హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode fifty four. వంశీగాడి matter close చేసి రాఖీ నందినిని తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టిన తర్వాత శివ కూడా కూర్చోగానే ఇక రాఖీ కారు స్టార్ట్ చేశాడు. ఇక వాళ్ళ ఊరికి వెళ్ళాలి అంటే నాలుగు గంటల ప్రయాణం కాబట్టి రెండు గంటల ప్రయాణం తర్వాత నందిని ఏమైనా తినిందో లేదో మొహం చూస్తే చాలా ఏడ్చినట్టుగా ఉంది. పైగా ఆమె అతడు వచ్చినప్పటి నుండి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏమైనా తినిపిద్దామని ఒక మంచి రెస్టారెంట్ దగ్గర కారాపి శివ టిఫిన్ చేద్దాం పదరా అనడంతో శివ కారు దిగగానే పద ఏమైనా తిందువు గాని అని నందినిని పిలిచాడు రాకీ. అయినా కూడా ఆమె అతడి వైపు చూడకుండా వేరే వైపుకి మొహం తిప్పుకొని రెండు చేతులు కట్టుకొని సైలెంట్గా ఉంది. నందు నిన్నే పిలిచేది, ఎందుకే ఇంత మొండిగా తయారయ్యావు? అంటే వాడు ఎత్తుకుపోయినా నిన్నేం చేసినా కూడా నాతో మాట్లాడవా? నీ కోపం ఇప్పుడు కూడా అలాగే ఉంచేస్తావా? అసలు ఇంత జరిగినా నాతో మాట్లాడవా? ఒకవేళ ఇప్పుడు నేను రాకపోయి ఉంటే ఏం చేసేదానివే అని రాఖీ కోపంగా అడిగాడు. చచ్చిపోయేదాన్ని. ఏం చేసేదాన్ని? నీకు కూడా అప్పుడు హాయిగా ఉండేది. ఎలాగో నన్ను పెళ్లి చేసుకోను అన్న వాడివి నేను ఎక్కడ పోతే నీకెందుకు? నువ్వు నన్ను పెళ్లి చేసుకోను అన్నావు అంటే నీకు నేను అక్కర్లేదనే కదా! అలాంటప్పుడు నన్ను ఎవడెత్తుకుపోతే నీకేంటి? ఎవడైనా ఏదైనా చేస్తే నీకేంటి? అసలు నా కోసం ఎందుకు వచ్చావు? నేనేమైనా రమ్మని చెప్పలేదు కదా నిన్ను అని నందిని అనడం ఆలస్యం నందిని చెంప పగిలిపోయింది రాఖీ చేతిలో. అతడు కొట్టినా కూడా అతడిని చూడలేదు. అతడితో మాట్లాడలేదు. అతడు కొట్టిన చెంప మీద చేయి వేసుకొని ఆమెలో ఆమె కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే నిన్ను ఇలా కాదే అని అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో శివాకి కాల్ చేసి మేము కాస్త ముందుంటాము. నువ్వు టిఫిన్ చేసి రారా అన్నాడు. అన్నా మీరు తినరా? పోనీ పార్సల్ చేయించుకురానా అని అడిగాడు శివ. ముందు నువ్వు తిని రారా, మేము ముందు తింటాం కానీ కాస్త ముందుంటాను, ఫోన్ చేయి వచ్చేటప్పుడు అని చెప్పి రెస్టారెంట్ తర్వాత ఒక పది నిమిషాల తర్వాత నిర్మానుషంగా అటు సైడ్ ఎవరూ రాకుండా ఉండడంతో అక్కడ రోడ్డు పైన కారాపి ఇప్పుడు చెప్పవే. అసలేంటో నీ బాధ? పెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా? ఇలా అయితే నాతో కలిసి ఉండవా అని అన్నాడు రాకీ సీరియస్గా. నీకు ఆల్రెడీ చెప్పాను రాకీ, నేను పెళ్ళి అవ్వకుండా నీతో ఉంటే అందరేమనుకుంటారు అని.
ఇంతకుముందు తను నీ లైఫ్లో ఉంటే నిన్ను చూస్తూ గడపొచ్చు అని అనుకున్నాను. కానీ. ఇప్పుడు పుట్టే వీడికి ఏం సమాధానం చెప్పాలి? మీ అమ్మ నాన్నకి పెళ్ళి అవ్వకుండానే నువ్వు వచ్చావా? మీ అమ్మ నాన్నకు పెళ్ళి అవ్వలేదా? అని ఇంకా ఎన్ని మాటలు అంటారో తెలుసా? రేపు పుట్టేవాడికి ఏం సమాధానం చెప్పాలి నేను అని నందినిని చూస్తూ కూడా నందినిని కూడా రాఖీని చూస్తూ గట్టిగా అరవడంతో ఆమె మాటలకి రాఖీ కళ్ళు చిన్నవి అయ్యి ఏమన్నావ్? అని అడిగాడు. అవును. రేపు మనకి పుట్టబోయే బిడ్డకి ఏం సమాధానం చెప్పాలి నేను? వాడిని ఎందు ఎందరెన్ని ప్రశ్నలు వేస్తారో తెలుసా బయటికి వెళ్తే? నీ కొడుకు కూతురు.